వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్దారులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. గుడ్ న్యూస్. తెలంగాణ రాష్ట్రంలో మనకు రేపటి నుంచి అంటే పూర్తి స్థాయిలో ఇరవై నాలుగో తారీఖు నుంచి ఈ జిల్లాలో అయితే డబ్బులు అయితే విడుదల చేస్తూ ఉన్నారండి. తెలంగాణలో వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలకు నాలుగు వేల రూపాయలు, వికలాంగులకు ఆరు వేల రూపాయలు ఈ నెల నుంచి అందిస్తారా, లేదంటే పాత పెన్షన్లకు సంబంధించి కొనసాగిస్తారా, కొత్త పెన్షన్లకు సంబంధించి ప్రభుత్వం ఎప్పటి నుంచి మనకు ఇచ్చే అవకాశాలు అయితే ఉంది. మనకి ఏదైతే రావాల్సినటువంటి పెంచిన పెన్షన్లు, అదేవిధంగా పాత పెన్షన్లు ఈ నెల ఇస్తున్నారా ఏంటి అనేది కీలక అప్డేట్ వచ్చిందండి. దీనికి సంబంధించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుందామండి. వీడియోను పూర్తిగా చూడండి, కం ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. మరోసారి కనుక ఛానల్ చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదామండి మనం. ప్రభుత్వం వచ్చేసి దాదాపు ఎనిమిది నుంచి తొమ్మిది నెలలు అవుతుంది. అయితే ఇప్పటివరకు అయితే దాదాపు పెంచిన పెన్షన్లు ఇస్తారా లేదంటే కొత్త పెన్షన్లు ఇస్తారా అనేది చాలా మంది అయితే మనం ఆశగా ఎదురు చూస్తున్నారన్నమాట. మనకు పోయిన నెలలోనే పెన్షన్లు ఇస్తామని అనుకున్నాం, కానీ ఇప్పటివరకు అయితే ఇవ్వలేదు. అయితే ఈ నెలకు సంబంధించి ప్రభుత్వం అయితే తాజాగా కాంగ్రెస్ ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా నాలుగు వేల పదహారు రూపాయలు పెంచినవి, అదేవిధంగా ఆరు వేల పదహారు రూపాయలు అయితే చేతికి అందిస్తామని చెప్పారు. సో మొత్తానికి అయితే పెన్షన్లు అయితే మనకు ఇవ్వలేదన్నమాట. పాత నెల అంటే పోయిన నెల కూడా మనకు పాత పెన్షన్లు అయితే అందించారు. మొత్తానికి తెలంగాణలో ఈరోజు మనకు రేపటి నుంచి పెన్షన్లు ఇరవై నాలుగు తారీఖు నుంచి అయితే ప్రభుత్వం విడుదల చేయడానికి ముందుకొచ్చింది. కొత్త పెన్షన్లకు సంబంధించి ఎలాంటి అప్డేట్ అయితే అందించలేదు. ప్రభుత్వం అధికారికంగా ప్రకటన చేసి ఇక ప్రభుత్వం ముందు అయితే వెళ్తుందన్నమాట. వార్తా కథనాల ప్రకారం మరి కొత్త పెన్షన్లు ఎప్పటి నుంచి అంటే దసరా కానుకగా ఇవ్వనున్నట్లు ఒక సమాచారం అయితే రావడం జరిగిందండి. ఈసారి తెలంగాణలో మనకు రేపటి నుంచి కొన్ని జిల్లాల్లో అయితే డబ్బులు అయితే పడతాయండి. సో మొత్తానికి ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నాలుగు నుంచి ఐదు రోజులు వర్షాలు అయితే ఉన్నాయి కాబట్టి అందరు కూడా జాగ్రత్తగా ఉండి ఇక ఏ టైంకి వస్తున్నారు, ఏ టైంకి ఇస్తున్నారా, ఇవ్వలేదా, ఫోన్ చేసైనా పోస్ట్ ఆఫీస్ ద్వారా తీసుకుంటున్నారా, బ్యాంకులో పడుతున్నాయా, గత నెలలో ఏ రకంగా వచ్చిందో అదే రకంగా అయితే డబ్బులు అయితే ఇస్తారు. సో పెన్షన్ల పెన్షన్లు ఇస్తారా లేదంటే ఈ నెల పాత డబ్బులు అయితే ఇస్తారా మాదిరిగానే చూసుకున్నట్లయితే దాదాపు డెబ్బై శాతం పాత ఏ నెల ఏ రకంగా పోయిన నెల ఏ రకంగా ఉందో అదే రకంగా అయితే ప్రభుత్వం ఇవ్వడానికి అయితే సిద్ధమవుతుంది అన్నట్లు ఒక అప్డేట్ వచ్చింది. దీనిపైన అధికారికంగా ప్రకటన అయితే చేయాల్సి అయితే ఉంది ప్రభుత్వం నుంచి.